స్త్రీలకు ఐశ్వర్యాన్ని పెంచి భర్తను మృత్యుగండం నుండి కాపాడేవి ఏమిటో తెలుసా? ప్రతి స్త్రీ కూడా తప్పక చూడవలసిన వీడియో. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. సాధారణంగా ప్రతి స్త్రీ కూడా తమ ఇంట్లో కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలి, భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు లేక సంతోషంగా ఉండాలి, తన భర్త క్షేమంగా ఉండాలి అని ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు. అసలు ఆడవాళ్లు ఏ పనులు చేస్తే భర్త ఆయుష్ పెరుగుతుంది? ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్టే, ఆ కుటుంబంకి కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినట్టే. అసలు స్త్రీలు ఏ పనులు చేస్తే ఆ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి స్త్రీ కూడా ప్రతినిత్యం కూడా కాళ్లకి పసుపు రాసుకోవాలి. ఎందుకు అంటే ఆ పసుపు రాసుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. అలానే ఎటువంటి అనారోగ్య సమస్యలు మీ దరి చేరకుండా ఆ పసుపు మిమ్మల్ని కాపాడుతుంది. అలానే ప్రతి స్త్రీ మంగళవారం, శుక్రవారం గడపని పసుపు కుంకుమలతో అలంకరించాలి. అలానే గడపకి మామిడి తోరణాలు ఎప్పుడూ పచ్చగా ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన ఆ లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. ఆడవారు పూజ చేసే సమయంలో ఖచ్చితంగా కాళ్లకి పసుపు, మంగళసూత్రాలకు పసుపు కుంకుమ ధరించాలి. కాళ్లకి పసుపు రాసుకునే సమయంలో పాదం కింద ఏదైనా ఒక వస్త్రాన్ని వేసుకుని పాదం అంతటికి గ్యాప్ లేకుండా రాయాలి. కాని అరికాళ్లకు మాత్రం పసుపు అంటించరాదు. ఎందుకు అంటే ఆ లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. రెండవది గోరింటాకు. ఆడవాళ్లు ఖచ్చితంగా తమ చేతులకి, కాళ్లకి గోరింటాకును ధరించాలి. ఎందుకు అంటే ఆ లక్ష్మీదేవికి గోరింటాకు అంటే ఎంతో ఇష్టం. స్త్రీలు ఖచ్చితంగా తన కళ్లకు కాటుక ధరించాలి. గౌరీదేవికి ఎంతో ప్రీతికరం. స్త్రీలు పూజ చేసే సమయంలో కాటుక ధరించి పూజ చేయడం వలన ఆ పూజ ఫలితం రెట్టింపు అవుతుంది. ఏ స్త్రీ అయితే కాటుక ధరిస్తుందో వారిపై నరదిష్టి, నరఘోష, చెడు దృష్టి ప్రభావం పడకుండా ఆ కాటుక మిమ్మల్ని రక్షిస్తుంది. పెళ్లి అయిన ప్రతి స్త్రీ కూడా పాపిటిలో సింధూరాన్ని ధరించాలి. ఈ సింధూరం పుట్టింటి నుండి తీసుకువచ్చిన కుంకుమ అయి ఉంటే ఇంకా శుభప్రదం. ఏ స్త్రీ అయితే ప్రతినిత్యం నుదుటన కుంకుమ ధరిస్తుందో ఆ స్త్రీకి అష్టలక్ష్ముల అనుగ్రహం లభిస్తుంది. అలానే మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. సుమంగళి స్త్రీలు ఖచ్చితంగా వారి చేతికి మట్టి గాజులు వేసుకుని ఉండాలి. అవి కనీసం నాలుగు ఉండాలి. ఒక్కొక్క గాజు పొరపాటున కూడా వేసుకోకూడదు. బంగారు గాజులు వేసుకున్న సరే అందులో మట్టి గాజులు ఖచ్చితంగా ఉండాలి. వెండి గాజులు పొరపాటున కూడా వేసుకోకూడదు.
కనీసం చేతికి నాలుగు గాజులైనా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. శుభకార్యాల సమయంలో మీకు ఎవరైనా వాయినం ఇస్తే ముందుగా మీ మంగళ సూత్రానికి గంధం కుంకుమ పెట్టుకుని కళ్ళకి అద్దుకున్న తర్వాతే మీ నుదుటను కుంకుమ పెట్టుకోవాలి. ఎందుకు అంటే మాంగళ్యంలో ఆ సర్వం మంగళదేవి కొలువై ఉంటుంది. మాంగళ్యంలో ఖచ్చితంగా నల్లపూసలు ఉండేలా చూసుకోవాలి. పుణ్యస్త్రీలు ఖచ్చితంగా తమ కాళ్లకి మెట్టలు ఉండేలా చూసుకోవాలి. ఏ స్త్రీ అయితే చేతికి గాజులు, తలలో పూలు, నుదుటిన సింధూరం, మెడలో మాంగళ్యం, కాళ్లకు మెట్టలు ధరించి ఎప్పుడూ ప్రసన్నంగా నిండుగా ఉంటుందో ఆ స్త్రీ ఇంట అష్టలక్ష్మిలు కొలువై ఉంటారు. అటువంటి స్త్రీ ఉన్న ఇంట్లో తమ భర్తకి ఎటువంటి దోషాలు ఏర్పడకుండా సంతోషంగా దీర్ఘాయుషుతో ఉంటారు. ప్రతి స్త్రీ కూడా ప్రతినిత్యం సూర్యోదయం ముందే ఇల్లు శుభ్రంగా ఉంచి ముగ్గు పెట్టుకోవాలి. ప్రతినిత్యం కూడా ఇంట్లో ఆ భగవంతుణ్ణి పూజిస్తూ ధ్యానిస్తూ ఉండాలి. సాయంత్రం సమయంలో విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం పారాయణం చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన ఆ లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహం వల్ల మీ భర్త ఆయుష్ రెట్టింపు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.